స్నేహితుల విషయంలో అయినను, మరీ ముఖ్యంగా పాలివారి విషయంలో అయినను ఒక తప్పుడు నిర్ణయం వల్ల చాలా కోల్పోతాం. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనం వరకు చదువుకుందాం. దావీదు అతని జనులును 3 దినముల సిక్లగును వచ్చిరి. సిక్లగు మీదను పడి కొట్టి దానిని తగులబెట్టి ఘనులేమి అల్పులేమి అందులోనున్న ఆడువారందరినీ చెరపట్టుకుని చంపక వారిని తీసుకుని వెళ్ళిపోయి ఉండిరి. దావీదును అతని జనులును పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి పోబడి యుండుటయు చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంతగా బిగ్గరగా ఏడ్చిరి. హల్లెలూయా. ఏడవడానికి సైతం శక్తి లేక బిగ్గరగా ఏడుస్తున్నాడు. ఇక్కడ మనం ఈ వాక్యాన్ని వెనుకకు వెళ్ళి చదివినట్లయితే, ఏ దావీదు నాకు వాడుక లేదు ఈ ఆయుధాలతో, నేను ఫిలిష్తీయుల మీదికి సైన్యములకు అధిపతి అయిన యెహోవా నామాన్ని బట్టి నేను వెళ్ళి యుద్ధం చేస్తాను, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏ పాటి వాడు అని ఇజ్రాయెల్ బిడ్డల పక్షాన యుద్ధం చేసినటువంటి దావీదు ఈ దినాన ఎవరి పక్షాన వెళుతున్నాడు తెలుసా? ఇజ్రాయేలుకు విరోధంగా మరొక సైన్యానికి సహాయం చేయడానికి వెళ్తున్నాడు. ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. ఆ తప్పుడు నిర్ణయం తీసుకోవడం వల్ల ఇక్కడ ఏం కోల్పోయాడు? భార్యలను, పిల్లలను, తన యొక్క ధనాన్ని, తన ఆస్తిని సమస్తము కోల్పోయి ఏం చేస్తున్నాడంటే ఏడవడానికి సైతం ఇక శక్తి లేదు. అయ్యో నేనేం చేయాలి ప్రభువా అని ఏడుస్తున్నాడు. అరణ్యములో ఈ వాక్య భాగాన్ని నేను ధ్యానించినప్పుడు, అయ్యా దేవా, అరణ్యములో నువ్వు కాపాడినావు కదా దేవుడు, తండ్రి అయినటువంటి యెహోవా దావీదును, యెహోవా నా కాపరి నాకు లేమి కలుగదని దావీదు మహారాజు అంత మంచి చక్కటి కీర్తన ద్వారా తన యొక్క అనుభవాలను మన ముందు ప్రదర్శించాడు. వాక్యం ద్వారా మనం తెలుసుకున్నాం. ఆ విధమైనటువంటి దావీదు సౌలు తరుముతుంటే అరణ్యములో దేవుడు తరచుగా తప్పిస్తూ ఉంటే ఒక తప్పుడు నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? అరణ్యములో ఉంటే కాపాడలేకపోయినా? కాపాడగలుగును. కానీ దేవుడు అక్కడ దేవుని అడగలేదు, దేవా నేను దేవుని బిడ్డలకు విరోధమైన దేశంలో వెళ్ళి తలదాచుకోవాలనా? ఇన్ని సంవత్సరాలు, దాదాపుగా 40 సంవత్సరాలు సౌలు ఇజ్రాయేలు ప్రజల మీద రాజుగా ఉన్నాడు. సౌలు జీవితంలో ఇది ఒక చివరి యుద్ధం, చివరి యుద్ధం. రెండవ సమూయేలు గ్రంథం ఆ మొదటి 2 అధ్యాయాలు 3 అధ్యాయాలు మీరు చదివినట్లయితే ఇది సౌలు యొక్క జీవితంలో చివరి యుద్ధం. ఇక సౌలు యొక్క జీవిత చరిత్ర ఇక అంతమైపోతుంది. కానీ దావీదు తన బిడ్డలకు విరోధంగా ఆ సైన్యములో ఉండకూడదని దావీదును ఏం చేశాడంటే దేవుడు శత్రురాజులతోనే ఈయన మనసు మార్చుకొని దేవుని బిడ్డల పక్షాన యుద్ధం చేస్తాడు కావచ్చు, ఇతన్ని పంపేయండి అని ఆ శత్రువులే ఆ యుద్ధ సైన్యముల నుండి దావీదును, నువ్వు వెళ్ళు, నువ్వు మంచివాడివే మాకు తెలుసు, కానీ ఫిలిష్తీయుల సర్దారులు నిన్ను నమ్మడం లేదు, ఆ సైన్యాధిపతులు నిన్ను నమ్మడం లేదు, నువ్వు వెళ్ళు అన్నప్పుడు దావీదు మహారాజు 3 దినాలు ప్రయాణం చేసి తన భార్యలు, తన కుమారులు తనున్న స్థలానికి వచ్చినప్పుడు వారందరినీ శత్రువు ఏం చేశాడు? చెరపట్టుకుని పోయాడు. అంటే దావీదు ఒక తప్పుడు నిర్ణయం తీసుకున్నాడు. దేవుని అడగవచ్చు కదా, దేవా నేను అరణ్యంలో ఉన్నప్పుడు నన్ను కాపాడావే, నేను కొండలలో కోనలలో తిరిగినప్పుడు నన్ను కాపాడావే, నేను వేరే దండులోకి వెళ్ళొచ్చా దేవా అని అడగవచ్చు కదా. దేవుణ్ణి అడగకుండా ఆ సైన్యంలోకి వెళ్ళి దేవుని ప్రజలకు విరోధంగా నిలబడదామని ఎప్పుడైతే ఆలోచన చేశాడో తన యావత్తును కోల్పోయాడు. ఇది నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలకు విరోధంగా మీరు నిలబడుచున్నారా? ఈ ఎలక్షన్స్లో మీరు సర్వం కోల్పోతారు. బాధాకరమైన విషయం ఏంటంటే ఇదే పార్టీలో ఈ పక్కన జెండా పట్టుకుంటారు, అదే పార్టీలో ఆ పక్కన జెండా పట్టుకుంటారు. ఇది ఒక బాధాకరమైన విషయం. నేను చూస్తున్నా అయ్యగారు ఈ జెండా పట్టుకుంటారు, అక్కడ ఆ జెండా పట్టుకుంటారు. మనం ఇక్కడికి వచ్చాము, రోధిస్తున్నాం, ఏడుస్తున్నాం, దేవా ప్రభుత్వాన్ని మార్చు, మా కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పేసి మనం ఏడుస్తున్నాం. కొందరు అంటే అందరు కాదు, మనలో కొందరు బలహీనులు, మనలో కొందరు బలహీనులు అలా ప్రవర్తిస్తున్నారు, కోల్పోతారు. దేవుని బిడ్డలకు వ్యతిరేకమైన గుంపులో మీరు నిలబడకూడదు, వ్యతిరేకమైన సైన్యంలో కూడా మీరు నిలబడకూడదు. మీ ఇంట్లో విలువైన సామాగ్రిని కోల్పోతారు, మీ జీవితంలో ఒక విలువైన దానిని కోల్పోతారు. ఆ విధంగా కోల్పోయినటువంటి దావీదు మహారాజు ఏం చేశాడంటే ఏడ్చాడు. ఏడ్చి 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 శక్తి లేదు, నేను ఏం చేయాలి ప్రభువా అని ఏడ్చినప్పుడు ఏడుస్తున్నాడు దావీదు. కానీ తన ప్రక్కనున్న వారు ఏం చేస్తారు అనుకున్నారు? దావీదును చంపేద్దామా అనుకుంటున్నారు. హల్లెలూయా. దావీదును చంపేద్దామా? ప్రక్కనున్న వారు ఎవరో తెలుసా? ఒకప్పుడు బలహీనులు, ఒకప్పుడు సమాధానం లేని వారు, ఒకప్పుడు అప్పుల ఊబిలో కోల్పోయిన వారు. చదువుదాం. ఒకప్పుడు అప్పుల ఊబిలో కోల్పోయిన వారు వీరేమనుకుంటున్నారంటే దావీదును చంపేద్దామా, దావీదును చంపేద్దామా అని చెప్పేసి ఆలోచించినప్పుడు రెఫరెన్స్ చెప్తున్నామా? మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 30 వచనములో 4 వచనం నుంచి 7 వచనం వరకు చదువుకుందాం. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తన తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండి అని. ఏమంటారు వీళ్ళు? రాళ్ళు రువ్వి దావీదును చంపేస్తాం. దావీదు ఒకప్పుడు వీళ్ళను బలపరిచాడు. దావీదును ఒకప్పుడు వీళ్ళను ధైర్యపరిచాడు. దావీదు ఒకప్పుడు వీళ్ళను సమాధానపరిచారు. వీరు సమాధానం లేని జనులు. వీరు సమాధానం లేని జనులు. మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 1వ వచనం నుంచి 2వ వచనం చదవమ్మా. మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము. అప్పుల ఊబిలో పడిన వారును అసమాధానముగా ఉన్నవారు వాళ్ళు. వాళ్ళు ఎవరమ్మా దావీదు పక్షాన ఉన్నారు? మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 1వ వచనం నుంచి 2వ వచనములో.
దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. మరియు ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసుకున్న వారందరూ, అసమాధానంగా నుండు వారందరూ అతని యొద్ద కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలిగిన. వాళ్ళందరూ ఎవరంటే, ఒకప్పుడు తిందామంటే తిండి లేదు, ఇంట్లో ఉందామంటే సమాధానం లేదు, కనీసం అప్పులు చేసి వారి జీవితాలు చెల్లా చెదిరిపోయినటువంటి వారిని దావీదు ఓదార్చి బలపరిచి తన సైన్యంలో ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టినప్పుడు, శ్రమ కలిగినప్పుడు, వారికి శ్రమ కలిగినప్పుడు దావీదు మహారాజు ఓదార్చాడే. వారికి శ్రమ కలిగినప్పుడు దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి వ్యక్తి ఓదార్చాడే. ఈ దినాన మనల్ని కూడా మనం ఓదార్చిన వారు ఒకానొక దినంలా మనకు కూడా కీడు చేయాలని ఆలోచిస్తుంటా అంటారు. ఉండరు అలాంటి వారు? మన చేత సహాయం పొందిన వారు కూడా ఆలోచిస్తారు. మనకు సాక్షాత్తు దావీదు మహారాజుని ఏమంటారు? రాళ్ళు రువ్వి చంపుదామా అనుకున్న వాళ్ళు, దావీదును అనుకున్న వాళ్ళు మనల్ని అనుకోరా? అనుకుంటారు. నువ్వు సహాయం చేసిన వాళ్ళే నీ కీడు చేయక మానరు. కానీ వాళ్ళు అనుకుంటున్న సమయంలో దావీదు ఏం చేశాడంటే యాజకుని దగ్గరికి వెళ్ళాడు. 30వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయం 7వ వచనములో, దావీదు తన దేవుడైన యెహోవా నామమును బట్టి ధైర్యము తెచ్చుకొనెను. పిమ్మట దావీదు ఎఫోదును తెమ్మని
దావీదు ఏఫోదు తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా, అబ్యాతారు ఎఫోదును దావీదు నొద్దకు తీసుకుని వచ్చెను.
హల్లెలూయా. తనకు శ్రమ కలిగినప్పుడు, తనకు ఏడవాలంటే శక్తి లేనప్పుడు ఎక్కడికి వెళ్ళాడంటే దావీదు దేవుని యొక్క ధైర్యం తెచ్చుకున్నాడు.
తన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు.
యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని వెంటనే ఎక్కడికి పోయాడమ్మా? దేవుని యొక్క యాజకుని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఎఫోదును తీసుకొని రా.
ఎఫోదుని తీసుకుని రా, ప్రతిష్ఠితమైనటువంటి వస్త్రాన్ని నువ్వు ధరించుకొని నా దగ్గర రా, దేవుడు నాకు సమాధానాన్ని కలిగేస్తాడు. ఈ సమాధానము సైన్యములోకి వెళ్ళకముందే దావీదు మహారాజు అడిగితే బాగుండు. కానీ సైన్యం, శత్రు సైన్యంలోకి వెళ్ళి మొత్తం కోల్పోయి మరలా దేవుడి దగ్గరికి వచ్చి, దేవా నేను నిన్ను బట్టి ధైర్యం తీసుకుంటున్నాను, నా బిడ్డలను నేను కోల్పోయిన సమస్తాన్ని నేను తిరిగి సంపాదించుకోనగలగనా అంటే వెళ్ళు. హల్లెలూయా. వెళ్ళు, నేను ఈ దండును తరిమిన ఎడల దానిని కలుసుకొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుముము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. హల్లెలూయా. తరుము. ఈ దినాన ఒక తప్పుడు నిర్ణయం వల్ల కోల్పోయినటువంటి దావీదు మరలా దేవుని యొక్క యెహోవాను బట్టి బలం తెచ్చుకొని దేవుని యొక్క యాజకుని యొద్దకు వచ్చి ఏమన్నాడంటే, నేను యెహోవా యొద్ద విచారణ చేస్తా. దైవజనుడా, ప్రియ సహోదరి సహోదరుడా, ఒక తప్పుడు నిర్ణయం వల్ల నీ కుటుంబంలో కానీ నీ వ్యక్తిగత జీవితంలో కానీ ఈ దినాన ఏం కోల్పోయినను నీవు యెహోవా యొద్ద విచారణ చేసిన యెడల నీ కుటుంబంలో కోల్పోయిన ప్రతిదీ నువ్వు సంపాదించుకుంటావు. హల్లెలూయా. నీ బిడ్డలను కానీ, నీ ఆస్తిని కానీ, నీ సమాధానమును కానీ, ఎలాంటిదనైనా నువ్వు సంపాదించుకుంటావు. కానీ నువ్వు దూరంగా ఉంటే దాన్ని సంపాదించుకోలేవు. దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా ఉంటే దాన్ని నువ్వు సంపాదించుకోలేవు. ఎక్కడ విచారణ చేయాలి? దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క సంఘములో, దేవుని అయినటువంటి దేవుని యొక్క యాజకుడైనటువంటి ఆ దైవజనుల యొద్దకు వచ్చి విచారణ చేసినప్పుడు ఆ దైవజనులు చెప్పుతున్న వాక్యం ద్వారా నీకు సమాధానం దొరుకుతుంది. ఆ దైవజనులు చెప్పేటువంటి వాక్యం ద్వారా నీకు నువ్వు కోల్పోయిన ప్రతిదీ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. వాక్యములోనే శక్తి ఉంది. హల్లెలూయా. ఆ విధంగా దేవుడు దావీదు మహారాజుకు అనుగ్రహించాడు, కోల్పోయిన ప్రతిదీ అనుగ్రహించాడు. మరలా దావీదు తన కోల్పోయిన ప్రతిదీ సంపాదించుకొని వచ్చాడు. ఈ దినాన మనము మన వ్యక్తిగత జీవితంలో కూడా క్రొత్త నిబంధన క్రైస్తవులమైన మనము ఏ విధంగా ఉన్నాం? మన జీవితంలో ఏమేమి కోల్పోయినాం? క్రొత్త నిబంధన గ్రంథంలో ఒక స్త్రీ ఆరోగ్యాన్ని కోల్పోయింది. ఆరోగ్యాన్ని కోల్పోయి లోకములో ఉన్న వైద్యులందరినీ ఆశ్రయించింది. తన ధనాలు కోల్పోయింది, తన ఇంటి వారిని కోల్పోయింది. తనకున్నటువంటి సమస్యను చెప్తే తన పక్కనున్న వారు చంపేస్తారు.
అయ్యా, ఇజ్రాయేలు ప్రజలు రాళ్లతో కొట్టి చంపుతారు తన సమస్యను చెప్తే. ఇక్కడ దావీదు మహారాజును ఏం చేసి ప్రక్కనున్న వారే చంపుతారు. ఈ స్త్రీని కూడా తన ప్రక్కనున్న వారే చంపుతారు తన సమస్యను చెప్తే. కానీ స్త్రీ ధైర్యము తెచ్చుకొని విశ్వాసముతో, లూకా సువార్త 8వ అధ్యాయము, లూకా సువార్త 8వ అధ్యాయము 43వ వచనములో, విశ్వాసము గలదై దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు, మన ప్రధాన యాజకుడైనటువంటి యేసయ్య యొద్దకు వచ్చి వెనుక నుండి తన వస్త్రాన్ని ముట్టింది. హల్లెలూయా, హల్లెలూయా. తన వస్త్రపు చెంగులో స్వస్థత కలిగింది. హల్లెలూయా. ఒక సహోదరుడు, ఒక దైవజనుడు, ఒక విశ్వాసి తన కుటుంబాన్ని కోల్పోయినప్పుడు, ఎఫోదు తీసుకురయ్యా, నేను దేవుని యొద్ద విచారణ చేస్తాన్నప్పుడు తన కుటుంబాన్ని సంపాదించుకున్నాడు, తన బిడ్డలను సంపాదించుకున్నాడు, తన ఆస్తిని సంపాదించుకున్నాడు. ఇక్కడ ఒక స్త్రీ ఆరోగ్యాన్ని కోల్పోయింది. ఆరోగ్యాన్ని కోల్పోయి తన యావదాస్తిని ఖర్చు పెట్టింది. ఇక నేను బ్రతకను. కానీ విశ్వాసం గలదై ఆమె సైతం యెహోవా యందు విశ్వాసం గలదై, నేను ఈరోజు వెళ్తా, దైవజనుని యొద్దకు నేను వెళ్తా, తన యొక్క వస్త్రాన్ని అయితే నేను తాకుతా అన్నప్పుడు ఆ వస్త్రపు చెంగులో దేవుని యొక్క శక్తి ఆమె యొక్క శరీరంలోకి ప్రవేశించి ఆమె యొక్క రోగాన్ని నయం చేసింది. ఈ దినాన నువ్వు శరీరపరంగా ఏం కోల్పోయినను, బలహీనమైన దానిగా ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, నువ్వు అసమాధానంతో ఉన్నా, దేవుని యొద్దకు రా. దేవుని యొక్క వస్త్రములో శక్తి ఉంది. ఆ వస్త్రపు చెంగులో ఉన్నటువంటి శక్తి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అది మన ప్రధాన యాజకుడైన క్రీస్తు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనములో ఏమంటుందంటే, మన ప్రధాన యాజకుడైన యేసు మీద మనము లక్ష్యం ఉంచాలి. హల్లెలూయా. రక్తస్రావము గల స్త్రీ ఎవరి మీద లక్ష్యం ఉంచింది? తన లక్ష్యమంతా యేసు పైన ఉంచింది. విస్తారమైన జనసమూహం ఎంత ఉన్నను, ఎప్పుడు నేను యేసయ్యను కలుసుకోవాలా, నేను ఎప్పుడైతే యేసయ్య వస్త్రాన్ని తాకాలా, నేను ఎప్పుడైతే యేసయ్య వస్త్రాన్ని తాకితే నాకు రక్షణ వస్తుందని చెప్పేసి ఆశపడుతూ విశ్వాసం గలదై సంపూర్ణురాలై, పరిపూర్ణురాలై, సంపూర్ణమైన ఆరోగ్యము కలిగి ఇంటికి వెళ్ళింది. ఆమె ఏమంటే, అమ్మా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది, సమాధానము గల దానివై నువ్వు ఇంటికి వెళ్ళన్నా చెప్పి. ఈ దినాన ప్రియ సహోదరి సహోదరుడా, ఆరోగ్య విషయములను, ఆర్థిక సంబంధమైన విషయములను, కుటుంబ విషయములను నువ్వు ఎవరి కోల్పోయినా దేవుని సన్నిధికి రా, విచారణ చేయి. దైవజనుని ద్వారా ఒక బలమైన వర్తమానమును దైవ సన్నిధిలో యెహోవాను బట్టి నువ్వు బలం తెచ్చుకోవాలి. యెహోవాను బట్టి నువ్వు బలం తెచ్చుకుంటే నీకు సమాధానం దొరుకుతుంది. మనుషులను ఆశ్రయించద్దు, మనుషులను ఆశ్రయించద్దు, అధికారులను సైతం మనం ఆశ్రయించద్దు. ఆయన ఎవరు అంటే ఆయన మన ప్రధాన యాజకుడైన క్రీస్తు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనం నుంచి 26 వచనములో ఆయన నిరంతరము జీవించుచున్నాడు, ఆయన మన పక్షాన విజ్ఞాపన చేసేవాడైనాడు. హల్లెలూయా. ఆయనే మన ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తు మన పక్షాన ఈ దినాన మన మధ్యలో ఆయన శరీరధారిగా వచ్చి మన కోసం తన యొక్క ప్రాణాన్ని పెట్టి పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఆయన ఏమంటున్నా అంటే, నేను వెళ్ళిన స్థలములోకి నేను మిమ్మల్ని తీసుకుని వస్తా, నేను రెండవ రాకడ, నేను మరలా నేను వస్తా, మీకు స్థలాలను సిద్ధపరచడానికి వస్తున్నా, సిద్ధపరిచి మరలా తిరిగి వస్తా. కనుక మీరు ఏం చేయాలి? మీకు ఇచ్చినటువంటి రక్షణ వస్త్రాలను మీరు పరిశుద్ధంగా కాపాడుకోవాలి. మీకు ఇచ్చినటువంటి రక్షణను మీరు పరిపూర్ణతలోకి రావాలి. మీరు కోల్పోవచ్చు మీ జీవితంలో, కోల్పోయినా కూడాను నా దగ్గరికి వస్తే విచారణ చేస్తే మీ కోల్పోయిన ప్రతిదీ, కోల్పోయిన దానికంటే రెండంతల ఆశీర్వాదము దేవుడిస్తాడు. బూడిద లాంటి జీవితాలకు సొగసును అనుగ్రహించిన దేవుడు మనకు అంతకంటే ఎక్కువగా ఇస్తాడు. అదేవిధంగా రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనములో ఇంకొక సన్నివేశాన్ని చూడగలుగుతాం. ఇక్కడ ఒక యవనస్తుడు 12 అరకలతో వ్యవసాయం చేస్తున్నటువంటి యవనస్తుడు దేవుని సేవకు రా అన్నప్పుడు వచ్చాడు. దేవుని యొక్క పరిచారకునిగా జీవించాడు. ఒకానొక దినం వచ్చింది, తన యొక్క ప్రవక్త, తన యజమానుడు దేవుని యొక్క రాజ్యానికి ఆరోహణమైపోతాడని చెప్పేసి తను తెలుసుకున్నప్పుడు ఆయన ఒకటే మాట అన్నాడు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవను. హల్లెలూయా. ఆ కాన్సెప్ట్లోకి రావాలి మనం. నిజం. ఎందుకంటే మనము ఈ దినాన లోకాన్ని నుంచి వేరైపోయామంటే యెహోవా జీవముతోడు నీ జీవముతోడు యేసయ్యను మాత్రం మనం విడవద్దు. హల్లెలూయా. ఎందుకంటే నాకు కూడా అనిపిస్తుంది, ఆర్థికంగా కొంచెం వెనకబడితే ఒక మంచి బిజినెస్ పెట్టాలి, మంచి బిజినెస్ పెట్టాలని చెప్పేసి అనుకుంటా. రాత్రంతా ప్రయోగం చేస్తా, రాత్రంతా ఆలోచిస్తా, తెల్లారి వరకు నా ప్రాణమా, దేవుడు రేపు పొద్దున నీ ప్రాణం తీసుకుంటే ఈ ఆస్తి అంతా ఎవరికైతుంది బిడ్డ, వద్దు, దేవుని యొక్క సేవలో నువ్వు జీవించు అని చెప్పేసి మరలా దేవుని యొక్క వాక్యం నా దగ్గరికి వచ్చి నన్ను గద్దించినప్పుడు, అవును తండ్రి, నేను లోకానంతా సంపాదించుకొని నా ప్రాణాన్ని నాకు ఆత్మను రక్షించుకోకుండా నా ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏం లాభం? నేను రక్షించబడ్డా, నేను రక్షణలోకి వచ్చా, నేను ఇంకా కొంతమందిని నీ రక్షణలోకి నడిపించాలి, అట్టి కృప నాకు దయచేదేవా, ఇక చాలు అని చెప్పేసి ఆ నిరీక్షణ కలిగిన వాడినై దేవుని సేవలో ఉన్నాం. హల్లెలూయా. అదే నిరీక్షణ ఇక్కడ ఏ విధంగా ఉన్నాడు? ఎలీషా అన్నాడు, నా జీవముతోడు యెహోవా జీవంతోడు నీ జీవంతోడు నిన్ను విడవను.
నేను నిన్ను వెంబడిస్తూనే ఉంటా అన్నప్పుడు, నేను నీ యొద్ద నుండి వెళుతున్నప్పుడు నువ్వు మాత్రం నన్ను చూస్తే నీకు కావాల్సినది నీకు దొరుకుతాను. ఎలీషా ఏమడుగుతున్నాడు? నీ పైనటువంటి రెండంతల అభిషేకం నాకు కావాలి. హల్లెలూయా. ఎలీషా ఏమడుగుతున్నా అంటే, నీ పైనటువంటి రెండంతల అభిషేకం నాకు కావాలి. ఓకే, అది నీకు కావాలంటే నేను నీ యొద్ద నుండి ఆహారం, దేవుడు నన్ను పిలుచుకున్నప్పుడు, నీ వెళ్తున్నప్పుడు నీకు కనబడితే అది నీకు దొరుకుతుంది అన్నప్పుడు, రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనములో యెహోవా జీవము తోడు నీ జీవం తోడు నేను నిన్ను విడివను. హల్లెలూయా. రెండవ రాజుల గ్రంథము 2వ వచనము, 2వ అధ్యాయము 6వ వచనములో ఆ విధంగా అన్నాడు. అప్పుడు 11వ వచనములో, ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇజ్రాయేలు వారికి రథములను రౌతులను నీవే అని కేకలు వేసెను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకొనెను. హల్లెలూయా. ఎలీషా ఏం పట్టుకున్నాడండి? ఎలీషా ఏలియా యొక్క వస్త్రాన్ని పట్టుకున్నాడు. వస్త్రాన్ని పట్టుకున్నాడు. దేవుడు అగ్ని రథాల మీద తనను తీసుకెళ్ళాడు. కానీ అగ్ని రథాల మీద తీసుకెళ్ళినప్పుడు ఏలియా పైనటువంటి దుప్పటి కింద పడ్డది. ఆ వాక్య భాగంలో కిందికి చదువుకున్నైతే, అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకొనెను, రెండు తునకలుగా చేసెను. అప్పుడు ఏలియా దుప్పటి కింద పడగా అతడు దానిని తీసుకొని యొర్దాను ఒడ్డునకు వచ్చి ఒంటి మీద నుండి క్రింద పడిన దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టగా, ఏలియా దేవుడైనటువంటి యెహోవా ఎక్కడ ఉన్నాడను అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయినందున ఎలీషా అవతలి యొద్దకు నడిచిపోయెను. హల్లెలూయా. తను విశ్వాసము కలిగిన వాడై, దేవుని యొద్ద బలం పొందిన వాడై, యెహోవా జీవంతోడు నేను నిన్ను విడవను అని తన వస్త్రాన్ని పట్టుకున్నాడు. రెండంతల అభిషేకం పొందాడు. హల్లెలూయా. రక్తస్రావము గల స్త్రీ విశ్వాసం కలిగినదై యేసుక్రీస్తు యొక్క వస్త్రాన్ని పట్టుకుంది, సంపూర్ణమైన స్వస్థతను అనుభవించింది. దావీదు మహారాజు తన కోల్పోయినటువంటి ప్రతిదీ మరలా తిరిగి సంపాదించుకున్నాడు. ఇక్కడ ఎఫోదు, అయ్యా ఎఫోదుని తీసుకొని రా, దేవుని యొద్ద నేను విచారణ చేస్తా, నేను దేవుడిని యెహోవాను బట్టి నేను బలం పొందుకొని నేను విచారణ చేస్తున్నప్పుడు మరలా తను కోల్పోయినటువంటి ప్రతిదీ సమకూర్చుకున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన మన వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన వ్యాపార జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో ఏం కోల్పోయినా కూడా ఇది నాన్న యెహోవా యొద్ద నువ్వు విచారణ చేయి, యెహోవా నామాన్ని బట్టి బలం పొందుకో, యెహోవా యొక్క నామాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేయి. యేసు క్రీస్తు అను ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు. ఆయన నిరంతరము మన పక్షాన తండ్రి సన్నిధిలో విజ్ఞాపన చేసే యాజకుడై ఉన్నాడు. కనుక మన లక్ష్యం ఎవరి మీద ఉంచాలి? ఎలీషా తన లక్ష్యాన్ని ఏలియాపై ఉంచినప్పుడు రెండంతల అభిషేకం పొందుకున్నాడు. రక్తస్రావము గల స్త్రీ యేసు ప్రభు మీద లక్ష్యాన్ని ఉంచినప్పుడు స్వస్థత పొందుకుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 20వ వచనములు అంటాడు, మన లక్ష్యము మన ప్రధాన యాజకుడైనటువంటి యేసు ప్రభుపై ఉంచితే నువ్వు తిరిగి నువ్వు కోల్పోయినటువంటి ప్రతిదీ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కనుక మన కుటుంబ జీవితంలో ఈ దినాన్ని నిర్ణయించుకుందాం. మన శ్రమలో, మన నిందలలో, మన అవమానాల్లో ఏం కోల్పోయినా, దేవా నేను నీ దినాన నీ నామాన్ని బట్టి నీలో బలం పొందుకున్న వాడనై నీ మీద లక్ష్యం ఉంచుతున్నాను. తండ్రి, నీ మీద నేను లక్ష్యం ఉంచినప్పుడు నాకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయి. తండ్రి, నీ మీద నేను లక్ష్యం ఉంచుతున్నాను. తండ్రి, నేను నా కుటుంబ జీవితంలో ఆర్థికంగా కానీ ఆత్మీయంగా కానీ ఏం కోల్పోయినా, బిడ్డలను కోల్పోయినా, సమాధానాన్ని కోల్పోయినా తిరిగి నాకు మరలా దయచేయి తండ్రి అని చెప్పేసి ఇది నన్ను ప్రార్థిస్తే దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప కార్యం చేయునుగాక. ఆమేన్.